ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై మూడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. దాసులైన వారు అన్ని విషయములందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక, ఏమియూ అపహరింపక, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపరచుచు అన్ని కార్యములందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలనని వారిని హెచ్చరించుము. వ్యాఖ్యానాంశం: తీతుకు రాసిన పత్రిక ఆరో భాగం, దాసులు లేక ఉద్యోగులు. వ్యాఖ్యానాంశం: తీతుకు రాసిన పత్రిక ఆరో భాగం, దాసులు లేక ఉద్యోగులు. వ్యాఖ్యానం: ఏమిటి? బైబిల్ గ్రంథము దాసులను గూర్చి మాట్లాడి మన ధ్యానవచనములో చదివిన సూచనలను వారికి ఇచ్చుట సాధ్యమా? అవును, సాధ్యమే. అయితే బానిసత్వమును దేవుడు నెలకొల్పలేదు. పాపాత్ముడైన మానవుడే దీనిని మొదలుపెట్టాడు. అయితే మానవుడు తన తోటి వారికి ఏమి చేస్తున్నాడనే దానిని దేవుడు గమనిస్తున్నాడు. భ్రష్టమైపోయిన ఈ లోక విధానమును సంస్కరించమని గాని మెరుగుపరచమని గాని ఆయన క్రైస్తవులకు ఎన్నడూ చెప్పడు. రాబో ఒక దినమున ప్రభు అయిన యేసు ఈ లోకమును నీతిగా పాలిస్తాడు. అయితే నరులు తమ దాసుల పట్ల కఠినముగా క్రూరముగా ప్రవర్తించినప్పుడు దేవుడు వారి ఎడల కూడా తన ప్రేమను కనుపరిచాడు. ఆయన తన కృపచేత యజమానులను రక్షించిన విధముగానే దాసులను కూడా రక్షిస్తున్నాడు. నిజముగా దేవుడు తన కుమారుని పంపగా ఆ కుమారుడు మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తాను తగ్గించుకొని మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపాడు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల్లో మనం చదవచ్చు. ఆ కుమారుడు సంపూర్తి చేసిన శిలువ కార్యము ద్వారా అందరినీ రక్షించుచున్నాడు. అందువలన దాసులు లేక బానిసలు అన్ని విషయములందు మన రక్షకుడుగు దేవుని ఉపదేశమును అలంకరించుకోవలసి ఉన్నారు. వారు దీనిని ఎలా పాటించాలి? వారు తమ యజమానులైన వారికి విధేయత చూపాలి. వారి యజమానుడు దయగలవాడా లేక క్రూరుడా, విశ్వాస లేక అవిశ్వాస అనుదానితో నిమిత్తము లేకుండా దాసులు తమ యజమానుని సంతోషపరచాలని, వారిని గూర్చి చాటున చెడుగా మాట్లాడకూడదని మరొక చోట చెప్పబడినది.
వారు అపహరించకూడదనియు చిన్న చిన్న విషయములలో కూడా తమ యజమానులకు ఎదురు చెప్పకూడదనియు తెలుపబడినది. వారు తమ యజమానులకు లోబడి ఉండి నమ్మకస్తులను, విశ్వాసపాత్రులను, ప్రతి విషయములోనూ మంచి సాక్ష్యము పలుకువారుగాను ఉండాలి. బానిసత్వం ఇప్పుడు చట్టబద్ధము కాదు. నేటి ఉద్యోగులు వారు నిర్వహిస్తున్న విధులలో తమ యజమానుల పట్ల ఏ విధముగా నడుచుకోవాలని దేవుడు కోరుచున్నాడో దానిని గూర్చి ఈ వచనముల ద్వారాను ఇతర లేఖనముల ద్వారాను నేర్చుకోవచ్చు. తీతు ప్రభువునకు దాసుడు. పౌలు, పేతురు, యాకోబు, యూదా వీరందరూ తమ్మును గూర్చి యేసుక్రీస్తు దాసులమని చెప్పుకున్నారు. మనము కూడా వారి వలనే ఉండుటకు ఇష్టపడుచున్నామా? సహోదరుడు యూజీన్ పి వెడ్డెర్ జూనియర్. శుభములతో వందనాలు.